నగర ఆహార భద్రతాధికారుల నిర్లక్ష్యం ప్రజలకు ప్రాణ సంకటంగా మారుతుందని విశాఖ నగర బీజేపీ మాజీ అధ్యక్షులు మేడపాటి రవీందర్ ఆందోళన వ్యక్తం చేశారు. గురువారం ఆయన ఫుడ్ సేఫ్టీ అధికారుల కార్యాలయం ప్రాంగణంలో వినియోగదారునికి రాని ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ వాహనం వద్ద ఆందోళన నిర్వహించారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నలభై ఐదు లక్షల రూపాయల విలువైన ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ వాహనాన్ని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ఆహార భద్రతా అధికారులకు అందించి ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు వాటి నిర్వహణకు కేటాయిస్తుంటే అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, సమాజంలో క్యాన్సర్ కేసులు విపరీతంగా పెరగడానికి ఆహార కల్తీయే ప్రధాన కారణమన్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆహార తయారీ మరియు సరఫరా కేంద్రాలపై క్రమం తప్పకుండా దాడులు చేసి కఠిన చర్యలు తీసుకుంటే కొంతవరకు ప్రస్తుత పరిస్థితుల్లో మార్పు వచ్చే అవకాశం ఉందన్నారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవైవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ గా ఇక్కడ ఆహార తనిఖీ వాహనాన్ని, యంత్రాలను ప్రారంభించారన్నారు. ప్రధాని ప్రారంభించి నేటికి సుమారు రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ ఆహార తనిఖీ వాహనం వినియోగంలోకి రాలేదని శోచనీయమన్నారు. దీనికి అధికారులు పూర్తి శ్రద్ధ వహించి కృషి చేయాలన్నారు. లేదంటే తాము త్వరలో దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామన్నారు. ఇటీవల కాలంలో ఆహార కల్తీ వల్ల పలు ప్రభుత్వ, ప్రైవేటు వసతి గృహాల్లో ఉంటున్న విద్యార్థులు తీవ్ర అస్వస్థతలకు గురి కావడం, వారిలో కొంతమంది మృత్యువాత పడడం తమకు తీవ్ర ఆందోళన కలిగిస్తోందన్నారు. ఆహార సరఫరా కేంద్రాల వద్ద ఆహార కల్తీ నిరోధక అధికారులు ఫోన్ నెంబర్లు ప్రదర్శించినట్లయితే ఆహార భద్రతా అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. దీనివల్ల ఆహార పదార్థాల విక్రేతల్లో కొంచెం భయం మరియు బాధ్యత పెరిగే అవకాశం ఉందన్నారు. ఆహార భద్రతా అధికారుల నిర్లక్ష్యం నశించాలని నినాదాలు చేశారు. వీటికి సమాధానంగా జిల్లా అసిస్టెంట్ ఫుడ్ కంట్రోల్ కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ ఆహార భద్రతా వ్యాను ప్రారంభించి సుమారు రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ దాని నిర్వహణకు అవసరమైన సిబ్బంది కొరత వల్ల దాని వినియోగంలోకి తీసుకులేకపోయామన్నారు. రాబోయే పదిహేను రోజుల్లో దీనికి సంబంధించి సిబ్బంది నియామకాలు జరుగుతాయన్నారు. ఆ సిబ్బంది అందుబాటులోకి వచ్చిన వెంటనే దీన్ని వినియోగంలోకి తీసుకువస్తామన్నారు. ఆహార భద్రతా నియమాలు అతిక్రమించే వారిపై తమ పరిధిలో తాము దాడులు నిర్వహించి కేసులు నమోదు చేస్తామన్నారు. ఆహార భద్రతా దానికి అధికారులు టోల్ ఫ్రీ నంబర్ అన్ని ఆహార సరఫరా కేంద్రాల వద్ద విక్రేతలు ప్రదర్శించేటట్లు చర్యలు తీసుకుంటామన్నారు. ఈ ఆందోళన కార్యక్రమంలో మద్దిపాలెం బీజేపీ మండల president D Anand, Shivajipalem B J P మండల ప్రెసిడెంట్ ధనరాజ్ నాయక్, ఇరవై వార్డు బీజేపీ ప్రెసిడెంట్ అనిల్, విశాఖ జిల్లా B J P secretary T Bharathi, Gajuwaka Gopalapatnam food safety అధికారి శ్రీనివాస్, అనకాపల్లి ఫుడ్ సేఫ్టీ అధికారి సతీష్, కార్యాలయ సిబ్బంది చంద్రశేఖర్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Safety on wheels, food safety on wheels, ఒక వెహికల్ ముందు ఉన్న చూడండి, ఈ వెహికల్ ఫుడ్ సేఫ్టీ కోసం అని చెప్పి ఎఫ్ఎస్ఎస్ఏఐ మనకి ఇవ్వడం జరిగింది. దీని లక్ష్యం ఏంటంటే మారుమూరు ప్రాంతాలకి, ఎక్కువ జనం ఉండే ప్రాంతానికి, స్కూల్స్, హాస్టల్స్ ఇలాంటి ప్రాంతాల్లో నీటి కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా ఏదన్నా పదార్థాల్లో కల్తీ జరిగితే స్పాట్లో టెస్ట్ చేసి రిపోర్ట్ ఇవ్వడం, నివేదిక ఇవ్వడం, దానికి సంబంధించిన చర్యలు చేపట్టడం. ఇక రెండో లక్ష్యం ఏంటంటే అవేర్నెస్. పబ్లిక్లో దీనికి సంబంధించి అవగాహన, ఏదైతే కల్తీ జరుగుతుందో ఆ కల్తీకి జరిగిన అవగాహన సంబంధించి కార్యక్రమాలు చూపించడం. అయితే దురదృష్టం ఏంటంటే ఈ వెహికల్ని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదున సాక్షాత్తు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది వర్చువల్గా. ఇంతవరకు ఎక్కడ కూడా ఇది దాని తాలూకా కార్యక్రమం చేసిన దాఖలాలు అయితే లేవు. అనేక పర్యాయాలు ఇప్పుడు నేనైతే ఈ వెహికల్ నిమిత్తం మూడోసారి రావడం జరిగింది ఇక్కడికి. ఎంత దురదృష్టం అంటే ఒక జాతీయ పార్టీ జిల్లా అధ్యక్షుడి హోదాలో వచ్చినప్పటికీ వీరు స్పందించలేదంటే ఏ స్థాయిలో ఇక్కడ నిర్లక్ష్యం జరుగుతుందో ఒకసారి అందరూ గమనించవచ్చు. ఇక ఏదైతే క్యాన్సర్ మహమ్మారికి బాధపడి కొన్ని లక్షల మంది మన ప్రాణాలు పోగొట్టుకుంటున్నారో దానికి ప్రధానమైన కారణం ఆహార కల్తీ. అలాంటి ఆహార కల్తీ నిరోధించడానికి ఇటు కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నో వేల కోట్ల రూపాయలు నిధులు కుమ్మరిస్తూ ఉంటే అధికారులు మాత్రం నిర్లక్ష్యంతో వ్యవహరిస్తున్నారు. వారికి ఏవైతే అందుతున్నాయో నెలకి సరి మామూళ్ళు వాటికి కక్కుర్తిపడి చాలా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారు. దీనికి మూల్యం చెల్లి చెల్లించుకునేది సామాన్యమైన ప్రజలు. ఈరోజు చూడండి మీరు, ప్రతి ఇంట్లోనే ఒక క్యాన్సర్ పేషెంట్ కనిపిస్తూ ఉన్నాడు. చాలా అమాయకంగా ప్రతి వస్తువులోని కల్తీ అనండి. ఈరోజు పాలు కాను నీళ్లు కానివ్వండి, మనం కొనే ప్రతి పదార్థంలోని ప్యాకెట్లోని హోటల్లో తినే ఫుడ్లోని ఎంత కల్తీ దీనివల్ల ఏర్పడుతుంది. దీని మీద సరైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ధన్యవాదాలు.
ఆ, నమస్కారం అండి. మన గౌరవ రవీంద్ర గారు చెప్పిన దానికి నేను ఆ, మా ఆఫీసులో ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మీకు చెప్తాను. నా పేరు కళ్యాణ్ చక్రవర్తి. నేను అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్గా గత ఏడు నెలలుగా పనిచేస్తున్నాను. ఆ, సార్ చెప్పినట్టుగా ఈ వీల్స్ ఆన్ ల్యాబ్ అనేది వర్క్ చేయట్లేదు అనేది మాట అయితే ఆ, వాస్తవం కాదని, అది ఇప్పుడు వరకు అయితే దానికి ఆ, పురోగతి ఇప్పుడే స్టార్ట్ అయిందండి. అ- అదేంటంటే ఆల్రెడీ దానికి ఒక డ్రైవర్ పోస్టు, ఒక టెక్నీషియన్ పోస్ట్, ఒక ల్యాబ్ పోస్టు కావాలి. ఆ ల్యాబ్ పోస్టు అవన్నీ మేము ఆల్రెడీ ఆరు పన్నెండు ఇరవై ఐదున మా గౌరవ కమిషనర్ గారికి ప్రపోజల్స్ పంపామండి. ఒక ఒక డ్రైవర్కి వచ్చేసాను పదిహేను వేలు, టెక్నీషియన్కి ఒక ట్వంటీ థౌజండ్, అదే ఎంఎస్సి కెమిస్ట్రీ చేసిన వాళ్ళకి ఆ, ఎవరైతే ల్యాబ్లో ఉంటారో వాళ్ళకి ముప్పై వేలు అని చెప్పేసి ఎంఓఈ ద్వారా ఇస్తారండి. ఈ అమౌంట్ ఇస్తారు. ఆల్రెడీ ప్రపోజల్ జరుగుతున్నాయి అందరి దగ్గర నుంచి. అంటే అది ఇది స్టేట్ వైడ్గా మనకి మొత్తం నాలుగు వెహికల్స్ ఉన్నాయండి. నాలుగు వెహికల్స్ ప్రపోజల్స్ కూడా మేము పంపాము. ఇదిగోండి, మీకు మీకు మీడియా సమక్షంలో ఈ పేపర్లో మామూలుగా చూపిస్తున్నాను నేను. పంపిన ప్ర- మా నేను ప- మేము పంపిన ప్రపోజల్స్ ఇవ్వండి. ఈ వీటి నుంచి రిక్రూట్మెంట్ వచ్చిన తర్వాత మనకు వీల్స్ ఆన్ the vehicle ఒకటి అయితే మూవ్ అవుద్ది. సార్ చెప్పినట్టయితే ఇప్పుడు దాకా మూవ్ అవుతూ మూవ్ అవ్వటం లేదనే మాట మటుకి వాస్తవమే. కానీ దీనికి మటుకి ఆల్రెడీ స్టార్ట్ అయింది. నా- నాకు తెలిసి ఒక ఒక పది పదిహేను రోజుల్లో ఈ వీల్స్ ఆన్ వెహికల్స్ అయితే మూవ్ అవుద్దని నేను అందరికీ మీడియా మిత్రులందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా ఒక ఈ వీల్స్ ఆన్ వెహికల్ ఒకటి మూవ్ అవ్వట్లేదు అనే మాట వాస్తవమే. కానీ మా ఎఫ్ఎస్ఓలు ఎక్కడ ఎక్కడ కంప్లైంట్ వచ్చినా ఏది వచ్చినా అంటే వాళ్ళకి సమయభావం ఉన్నది ముగ్గురు ఉన్నారండి. అంటే మామూలుగా మనకి ఎ- ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్కి ఒక్కొక్కరు ఉండాలి. కానీ మనకి స్టాఫ్ తక్కువ ఉండి కొన్ని కొన్ని ఇదిగా ఉండటం వల్ల ఒక రోజు అటు ఇటు అవుతుంది. కానీ మా వాళ్ళు మటుకి ఎటువంటి ఆ, ఆ, మన పని విషయంలో ఆలస్యం అనేది ఏమీ లేదండి. నేను వచ్చిన తర్వాత నేను జూన్లో జాయిన్ అయ్యాను. ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఆ, మా గౌరవ డిఎస్సి గారు, డ- గౌరవ జేఎఫ్సి మన ఆ, కమిషనర్ గారి ఆదేశాల ప్రకారము మేము ఒక టీమ్ ఒక టీము లాగా ఫామ్ అయిపోయి మొత్తం ఒక రోజున బేకరీస్ చేసాము, ఒ- ఒక రోజున హోటల్స్ చేసాము. ఇవన్నీ మీడియా మిత్రులకు అందరికీ తెలిసిన విషయమే. ఆ వాటిల్లో కూడా ఒక మేము తీసిన ఎనభై శాంపిల్స్లో ముప్పై శాంపిల్స్ పైనే అది ఆహారానికి ఆ, ఆ, అదే వైలేషన్స్ టు యాక్ట్ అని వచ్చినాయండి. వాటి మీద కేసులు రన్ అవుతున్నాం. ఇవి కాకుండా రెగ్యులర్గా మేము తీసే శాంపిల్స్ మేము తీస్తున్నాము. ఎవరి దగ్గరైనా కంప్లైంట్లు వస్తే ఆ కంప్లైంట్ నెంబర్ ఇస్తున్నాము. ఆల్రెడీ మేము ఒక ల్యాండ్లైన్ నెంబర్ కూడా ఒకటి ఒకటి ఆ, ఆ, ఏర్పాటు చేస్తున్నామండి. మీరు ఆ ల్యాండ్లైన్ చేయొచ్చు, లేకపోతే మాకు చేయొచ్చు. ఇక మా వర్క్ అయితే చేస్తున్నాం. కానీ ఇక్కడ కొంచెం లాగ్నెస్ అనేది కొంచెం స్టాఫ్ ఉండటం వలన కొంచెం ఇబ్బంది అవుతుంది తప్ప మా ఆ, ఆఫీసు వర్క్ విషయంలో చేసే విషయంలో ఆఫీస్ తరఫున మా సాయశక్తులా మేము చేస్తున్నాము. ఈ రోజు కూడా ఎవరున్నా కానీ నా నెంబర్ చెప్తాను, nine double four one four six double three one five అండి. మీరు నాకు ఫోన్ ద్వారా మీరు మీరేమి రిటర్న్గా నాకేం కంప్లైంట్ కూడా ఇవ్వవసరం లేదు. జస్ట్ మీరు ఎక్కడైనా చూసించో మాకు వాట్సాప్ పెట్టండి చాలు. పలానా చోట పలానా జరుగుతుందని నాకు వాట్సాప్ పెట్టినా వెళ్తాం. మాకు ఏదో రిటర్న్గా రాసి మా మీ ఫోన్ నెంబర్లు మీ అడ్రస్లు మాకు అవసరం లేదు. అందులో ఎవరైతే కొంతమంది కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు మేము వస్తామని అనుకుంటారో వాళ్ళని తీసుకెళ్ళి చేస్తాము. అలా కాకుండా మేము రావండి మీరు చేయమన్నా కానీ మేము చేస్తాము. అందులో పని విషయంలో అలసత్వం వచ్చేటట్టయితే ఎట్టి పరిస్థితుల్లో ఏముండదండి. ఇ- ఇది వల్ల అందువల్ల మీరు ఏ ఏమున్నా కానీ మాకు ఈ మీడియా మిత్రులకు కానీ ఆ, ఇది మళ్ళీ మళ్ళీ కోరేది ఏంటంటే కంపల్సరీగా మాకు ఏదైనా ఉంటే మా మా దృష్టికి తీసుకురండి. మీరు ఎప్పుడు ప్రజల్లో ఉంటారు, ప్రజల్లో మీ- మీరు తిరిగినట్టుగా మేము తిరగలేం కనుక.
మ- మాకంత మంది స్టాఫ్ లేరు కనుక మనకి అలాంటిది ఏదన్నా మీరు చెప్తే మేము కంపల్సరీ చేస్తాము. మొన్న ఈ మధ్యన ఒక ఒక ఆర్టిఫిషియల్ మిల్క్ జరుగుతుందని మన ఇంటెలిజెన్స్ పోలీస్ ద్వారా మాకు సమాచారం దొరికింది. ఆ సమాచారం వచ్చినప్పుడు మేము వాళ్ళ మీద చేసాము. అది వైలేషన్స్ ఆఫ్ the act వచ్చింది, దాని మీద కేసు ఫైల్ చేస్తున్నాం. ఇలాంటివి ఏంటంటే మన ఇళ్లల్లో, అపార్ట్మెంట్లో కొన్ని కొన్ని లోపల కూడా కొన్ని కొన్ని ఆర్టిఫిషియల్గా చేసే ఉంటాయండి. అలాంటి ఏదన్నా మీ మీడియా మిత్రులు మా దృష్టికి తీసుకొచ్చి.